శ్రీమాత్రే నమః. శివుడు తల మీద చంద్రుడు ఎందుకుంటాడు? దీని వెనుక ఉన్న ఈ కథలు తెలుసుకుందాం. పరమశివుడు ఆభరణాలంటే మెడలో పాము, తల మీద చంద్రుడు, చేతిలో డమరుకం ఇవి పెట్టుకోవడం వెనుక ఒక్కొక్క దానికి ఒక అర్థం ఉంది. చంద్రుడు తల మీద ఉండడం వెనుక ఉన్న రెండు కథలు గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శివుడు తల మీద చంద్రుడు ఎందుకుంటాడు? ఆదిశేషుడు సృష్టికర్త. పరమశివుడు గంగాజలంతో అభిషేకం చేసి బిల్వపత్రం సమర్పిస్తే చాలు ప్రసన్నుడవుతాడు పరమశివుడు. దేవుళ్ళు, దేవతలు అందరూ విభిన్నమైన నగలతో అందంగా అలంకరించుకుని కనిపిస్తారు. కానీ శివుడు మాత్రం కేవలం మెడలో పాము, తల మీద చంద్రుడు, శరీరానికి కప్పుకునేందుకు ఒక పులి చర్మం, ఒంటి నిండా భస్మంతో కనిపిస్తాడు. శివుడు ధరించే ఒక్కోదానికి ఒక ప్రత్యేకత ఉంది. అయితే శివుడు తల మీద చంద్రుడిని ఎందుకు ధరించాడు అనే దాని వెనుక పురాణ కథ ప్రకారం రెండు కథలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసు. క్షీరమథనం చేసే సమయంలో విషం కూడా బయటికి వచ్చింది. దానిని తీసుకోవడానికి అటు దేవతలు ఇటు అసురులు భయపడిపోయారు. సృష్టిని సైతం నాశనం చేయగల శక్తి ఆ విషానికి ఉంది. దీనితో దేవతలు కాపాడమని పరమశివుని శరణు వేడుకున్నారు. సృష్టి కార్యం కోసం శివుడు ఆ విషం మింగి తన గొంతులో ఉంచుకున్నాడు. అందుకు ఆయన కంఠం నీలంగా మారిపోయింది. నీలంగా ఉన్న కంఠం ఉండడం వల్ల ఆయన పరమశివుడిని నీలకంఠుడుగా అని కూడా పిలుస్తారు. విష ప్రభావంతో శివుడి శరీరం మరింత వేడిగా మారిపోయింది. దేవతలు అందరూ విసిగిపోయారు. ఆ ప్రభావం తగ్గించడం కోసం చంద్రుడు తనని తల మీద ఉంచుకోవాలని వేడుకున్నాడు. అందుకు మొదట శివుడు మొదట అంగీకరించలేదు. కానీ తరువాత తెలుపు రంగు చల్లటి ప్రభావం కారణంగా విష ప్రభావం కొంతవరకు తగ్గుతుందని దేవతలు ఒప్పించడంతో అంగీకరించాడు. అప్పటి నుంచి శివుడి తల మీద చంద్రుడు ఉండిపోయాడు. అలా చంద్రుడి ప్రభావంతో శివునికి విష ప్రభావం తగ్గింది. మరొక కథనం పురాణాల ప్రకారం దక్షునికి ఇరవై ఏడు మంది కుమార్తెలు. వారిని అనసూయదేవి కుమార్తెడైన చంద్రునికి ఇచ్చి వివాహం జరిపించాడు. చంద్రుడు తన ఇరవై ఏడు మంది కుమార్తెలను సమానంగా చూస్తాడనుకుని దక్షుడు భావించాడు. అయితే ఇరవై ఏడు మంది భార్యలున్నా సరే వారిలో ఒక రోహిణి మీదే మాత్రం చంద్రుడికి ఎక్కువ ప్రేమ చూపించేవాడు. మిగతా వారిని పట్టించుకోకుండా మానేసేవాడు. దీనితో ఇరవై ఆరు మంది కుమార్తెలు దక్షుని దగ్గరికి వెళ్ళి తమ గోడు వెళ్ళబోసుకున్నారు. అందరినీ సమానంగా చూడకమని దక్షుడు చంద్రునికి హెచ్చరించాడు. పట్టించుకోలేదు. దీనితో ఆగ్రహించిన దక్షుడు చంద్రుడిని శపించాడు. రోజుకు రోజుకి వెలుగు తగ్గిపోతూ చివరికి మొత్తానికి అంతమవుతావు అంటూ శపం శపించాడు. చంద్రుడు భయపడిపోయి శాప విమోచనం కలగాలని బ్రహ్మ, విష్ణు దేవతలను వేడుకున్నాడు. తమ వల్ల కాదని పరమశివుని అనుగ్రహం కోసం తపస్సు చేయమని చెప్పారు. చంద్రుడు శివుడు అనుగ్రహం కోసం తపస్సు చేశాడు. తపస్సుకి మెచ్చిన శివుడు ప్రత్యక్షమై చంద్రుడి శాపం గురించి తెలుసుకున్నాడు. అప్పటికి శాప ప్రభావంతో లోక కళ్యాణం కోసం పదిహేను రోజులు క్షీణించి తిరిగి పదిహేను రోజులు వెలుగు ఉంటావని మహాశివుడు ఆశీర్వదించాడు. అలా పౌర్ణమి, అమావాస్య వచ్చాయని చెప్తారు. శంకరుడు చంద్రుడికి భక్తికి మెచ్చి తన తల మీద స్థానం ఇచ్చాడు అంటారు. తల మీద చంద్రుడు ఉండడం వల్ల శివుడికి చంద్రశేఖరుడు అని కూడా పిలుస్తారు. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.